చిలకలూరిపేట బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులుగా వ్యవహరించిన దాసరి చిట్టిబాబు, పుల్లగూర జాన్బాబు, ఎం భానుప్రసాద్లు తెలిపారు. అధ్యక్షులుగా జీవీహెచ్ఎస్ ప్రసాద్, ఉపాధ్యక్షులుగా వై శ్రీనివాసరావు, కార్యదర్శిగా పమిడి రాజ్ కుమార్, సహాయ కార్యదర్శిగా సైదావలి షేక్, కోశాధికారిగా టి శివరామకృష్ణలు ఎంపికైనట్లు వారు తెలిపారు. నూతన అధ్యక్షులుగా ఎంపికైన జీవీహెచ్ ప్రసాద్ తనను ఎన్నుకున్నందున సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఈ ఊరి బ్రహ్మానందం, చాట్ల మహేష్, శివకుమార్, జి శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను చిలకలూరిపేట బార్ అసోసియేషన్ ఎన్నిక నిర్వహణ కమిటీగా దాసరి చిట్టిబాబు అనే నన్ను, అట్లాగే పులగల జానమ్మని, అట్లాగే భానుప్రసాద్ గారిని చిలకలూరిపేట బార్ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము బార్ సభ్యులు committee president, secretary, vice president ఎన్నిక నిమిత్తం వారి వద్ద నుండి నామినేషన్ ప్రక్రియ ఈరోజు స్వీకరించాం. స్వీకరించిన దాంట్లో భాగంగా ఒక్కొక్క పోస్టుకి ఒక్కొక్క అభ్యర్థి మాత్రమే నామినేషన్ వేయటం వల్ల ఐదుగురు అభ్యర్థులను ఎనానమస్గా సెలెక్ట్ చేయటం అయింది. వారిలో ప్రెసిడెంట్ అభ్యర్థిగా జీవీహెచ్ఎస్ ప్రసాద్ గారు, వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా వై శ్రీనివాసరావు గారు, సెక్రటరీగా పమిడి రాజకుమార్ గారు, జాయింట్ సెక్రటరీగా సైదావలి గారు, ట్రెజరర్గా శివరామకృష్ణ గారిని యునానిమస్గా ఎన్నుకోవటం జరిగింది. వారికి రేపటి నుండి అధ్యక్ష బాధ్యతలను వారి కమిటీకి అప్పగించటం అయిద్దని ఈ ఈ బారు కమిటీ సభ్యులందరికీ తెలియజేయటమైనది.
ఈరోజు జరిగిన చిలకలూరిపేట బార్ అసోసియేషన్ ఎన్నికల్లో న్యాయవాదుల సంఘ అధ్యక్షుడిగా ఎన్నుకున్న చిలకలూరిపేట న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ న్యాయవాదుల సంఘానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను మా కమిటీ న్యాయవాదుల సంక్షేమం కోసం, న్యాయవాదుల రక్షణ కోసం, న్యాయవాదుల సమస్యల కోసం కృషి చేస్తుందని నేను ఈ సభాముఖంగా హామీ చేస్తున్నాను.
అందరికీ శుభాకాంక్షలు. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆ? బాగా చేయాలా, డబ్బులు బాగా ఖర్చు పెట్టండి.
చిలకలూరిపేట బార్ అసోసియేషన్ ఎన్నికల కమిటీలో నన్ను, జాన్ గారిని, చిట్టిబాబు గారిని అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసంతో ఎన్నికలు సక్రమంగా నిర్వర్తించగలమనేటువంటి విశ్వాసంతో ఎన్నిక చేసినందుకు ముందుగా ధన్యవాదాలు. ఎన్నికల ప్రక్రియ సజావుగా ఏకగ్రీవంగా జరగడానికి న్యాయవాదులందరూ సహకరించారు. ఒక్కొక్క నామినేషన్ రావడం వల్ల వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ప్రకటించడం జరిగింది. ఈ నూతనంగా ఎన్నికైనటువంటి ఈ కమిటీ ఈ వచ్చే ఆర్థిక సంవత్సరానికి గాను న్యాయవాదుల సమస్యల మీద పెద్ద ఎత్తున వాళ్ళు చేతనైనంత స్థాయిలో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, ప్రత్యేకించి చిలకలూరిపేటలో ఉన్న ప్రధానమైన సమస్య additional junior civil judge court municipal బిల్డింగ్లో చాలా కంజెస్టెడ్గా ఉంది. దానికి కావాల్సినటువంటి స్థలాన్ని కేటాయింపులో వాళ్ళు గట్టిగా కృషి చేస్తారని మరి ముఖ్యంగా వారందరికీ మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.